Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే టమాటాలు పాడవకుండా ఒక ఒక నెల రోజులు ఎలా స్టోర్ చేసుకోవాలి, ప్లస్ ఫ్రిడ్జ్లో పెట్టకూడని ఫుడ్ ఐటమ్స్ ఏవి అనేది ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మన టమాటాలని రెగ్యులర్గా మనం వంటలో ఎక్కువ యూజ్ చేస్తుంటాం కదా. బయట నుంచి టమాటాలు తీసుకొచ్చినప్పుడు సరిగ్గా అవి స్టోర్ చేయకపోతే టమాటాలు త్వరగా పాడైపోతాయి. ఒక్కొక్కసారి టమాటాల కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది కదా. అలాంటప్పుడు కొన్ని టిప్స్ అయితే ఫాలో చేసి ఇంట్లోనే ఫాలో చేస్తే మనకి టమాటాలే పాడవకుండా ఒక నెల రోజుల వరకు మనం స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఏంటంటే టమాటాలని మనం మార్కెట్ నుంచి బయట నుంచి తీసుకొచ్చేటప్పుడే కొంచెం గట్టిగా ఉం కొంచెం మరీ మెత్తగా కొంచెం గట్టిగా మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియం మీడియంగా ఉండేటట్లు తీసుకొచ్చుకోవాలి. తీసుకొచ్చుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకో తీసుకుని ఆ బౌల్లో కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఇప్పుడు ఈ టమాటాలన్నిటినీ టమాటాలన్నిటినీ పసుపు నీటిలో వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అలానే పెట్టుకోవాలి. దీనివల్ల ఏంటంటే టమాటా చుట్టూ ఈ టమాటాకు ఉండే బ్యాక్టీరియా ఇవన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. ఫైవ్ మినిట్స్ ఇట్లా పసుపు నీళ్ళలో పెట్టుకొని మనం తర్వాత వాష్ చేసుకొని స్టోర్ చేసుకోవాలి. ఇట్లా ఫైవ్ మినిట్స్ ఉంచడం వల్ల దాని చుట్టూ ఉండే బ్యాక్టీరియా ఏదైనా ఉంటే కూడా మొత్తం వెళ్ళిపోతుంది. ఇలా చేయడం వల్ల టమాటా పాడవకుండా టమాటా పాడవకుండా ఒక నెల రోజుల వరకు మనం స్టోర్ చేసుకోవచ్చు. ఎక్కువసేపు కూడా ఎక్కువ రోజులు టమాటా ఫ్రెష్గా ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఏంటంటే మనం వీటిని బాగా క్లీన్ చేసుకో వీటన్నిటిని బాగా క్లీన్ చేసుకున్న తర్వాత వీటిని ఒక టిష్యూ పేపర్ తీసుకొని పొడి లే తడి లేకుండా మొత్తం తుడుచుకొని పెట్టుకోవాలి. ఇలా తడి ఉంటే వెంటనే పాడే తడి లేకుండా తుడుచుకొని అన్నిటినీ ఇలా పెట్టుకోవాలన్నమాట. మనం బయట ఇంకెట్లయినా టమాటాల చుట్టూ ఆ కెమికల్స్ అవి ఇవి ఉంటాయి కదా, పసుపు నీళ్ళల్లో క్లీన్ చేయడం వల్ల అవన్నీ పోతాయన్నమాట. మనం తర్వాత డైరెక్ట్గా యూస్ చేసుకో వీటన్నిటిని క్లీన్ చేసుకున్న తర్వాత వీటిని ఒక డబ్బాలో కానీ లేకపోతే టమాటాలను ఒక బాక్స్లో కానీ పాలిథిన్ సంచిలో కానీ వేసుకోవాలండి. డైరెక్ట్గా మనం మామూలుగా ఒక దీంట్లో పెడుతుంటాం కదా, వెజిటేబుల్ వెజిటేబుల్ బాస్కెట్ అలా పెడుతుంటాం కదా, అలా పెడితే వెంటనే పాడైపోతాయండి. వీటిని మ్యాక్సిమం వీలైనంత వరకు పాలిథిన్ బ్యాగ్స్ దొరుకుతాయి బయట, అలాంటి వాటిల్లో టమాటాలని మనం ఇవే టమాటాలనే కాదు వేరే వెజిటేబుల్స్ కూడా స్టోర్ చేసుకుంటే మనకు అవి పాడవకుండా ఎక్కువ కాలం అయితే ఉంటాయన్నమాట. పాలిథిన్ సంచి పాలిథిన్ బ్యాగ్స్ కానీ లేకపోతే ఒకవేళ ఒక ప్లాస్టిక్ డబ్బా కానీ ప్లాస్టిక్ డబ్బా కానీ లేకపోతే స్టీల్ది మనకి క్లోజ్డ్గా మూత ఉండే మూత ఉండే ఒక బాక్స్ లాంటిది ఏదైనా తీసుకుని దానిలో స్టోర్ చేసుకోవాలన్నమాట.
ప్లస్ ఏంటంటే టమాటాలను ఎక్కువసేపు ఎక్కువ రోజులు తాజాగా ఉంచడానికి వీటిని ఎల్ల ఎప్పుడు కూడా ఫ్రిడ్జ్లో పెట్టాలి. టమాటాలు ఎప్పుడు అలా బయట వదిలేయకూడదు. టమాటాలు ఫ్రిడ్జ్లో పెడితే త్వరగా పాడవు అనమాట. టమాటాలు కొంచెం ఏంటంటే ఐస్ క్యూబ్స్ మీద కూడా స్టోర్ చేస్తారు. అలా చేయడం వల్ల టమాటా పాడవకుండా చాలా ఎక్కువ రోజులైతే స్టోర్ ఉంటుంది. ఇంకా ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అయితే నాకు స్టీల్ డబ్బా లే స్టీల్ డబ్బా వీటికంటే కూడా ఒక ప్లాస్టిక్ డబ్బా ఉంది, పెట్టుకొని దాని మీద క్లోజ్ చేసుకొని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని అవసరమైనప్పుడు తీసుకొని యూస్ చేసుకుంటే మనకి టమాటాలు పాడవకుండా ఒక నెల రోజుల వరకు కంపల్సరీ అయితే పాడవకుండా స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఈ టిప్స్ అయితే ఈరోసారి ఫాలో చేసి చూడండి. టమాటాలు మనం ఎక్కువ మనం ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు. కొంతమంది ఏంటంటే టమాటాలు ఫ్రిడ్జ్లో పెట్టకూడదు అంటారండి. ఫ్రిడ్జ్లో పెట్టకపోతే టమాటాలు వెంటనే పాడైపోతాయి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని పెట్టకూడని కొన్ని ఫుడ్ ఐటమ్స్ అయితే ఇప్పుడు వీడియోలో చూపించబోతున్నానండి. అందులో మొ చెప్పబోతున్నాను. అందులో మొదటి ఏంటంటే ఉల్లి ఉల్లిపాయలండి. మనం బయట నుండి తీసుకోగానే కొంతమంది ఏంటంటే వంటల్లో హాఫ్ హాఫ్ ఉల్లిపాయ కట్ చేసేసి హాఫ్ వేసి హాఫ్ ఫ్రిడ్జ్లో పెడుతుంటారు. అలా పెట్టడం వల్ల దానిలో దానికి బ్యాక్టీరియా అంతా చేరి ఉల్లిపాయలు పాడైపోతాయి. ఉల్లిపాయలు ఎప్పుడు కూడా రూమ్ టెంపరేచర్లోనే పెట్టుకోవాలి. రూమ్ ఇది రూమ్ టెంపరేచర్లో పెట్టుకుంటే ఉల్లిపాయలు మనకి ఎప్పుడూ పాడవవు. ఫ్రిడ్జ్లో అయితే ఉల్లిపాయలు అస్సలు పెట్టకూడదు. అలాగే కట్ చేసిన ఉల్లిపాయ కూడా మళ్ళీ యూస్ చేసుకో యూస్ చేయకూడదు అనమాట. ఇదైతే ఉల్లిపాయలు మనం రెగ్యులర్గా యూస్ చేస్తూ ఉంటాము. ఫ్రిడ్జ్ కింద ట్రే ఉంటుంది కదా, ఆ ట్రేలో వేసుకోవడం బెటర్ అనమాట. కొంచెం నార్మల్ టెంపరేచరే ఉంటుంది కదా, మరీ కూల్ కాకుండా మరీ హీట్ కాకుండా ఉంటుంది. ఇలా ఉల్లిపాయలు మనం స్టోర్ చే స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు మనకి కుళ్ళిపోకుండా ఉంటాయి. ఇట్లా ఉల్లిపాయలు మనం ఎక్కువ తెచ్చుకుని స్టోర్ చేసుకోవచ్చు, పాడయ్యే ఛాన్స్ ఉండదండి. ఫ్రిడ్జ్లో మాత్రం ఉల్లిపాయలు పెట్ ఫ్రిడ్జ్లో పెడితే దానిలో ఉండే పిండి పదార్థం అంతా చక్కెరగా మారిపోతుంది అనమాట. నెక్స్ట్ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం ఏంటంటే ఆలుగడ్డలు అండి. ఆలుగడ్డలు కూడా మనం ఎప్పుడూ రూమ్ టెంపరేచర్లోనే స్టోర్ చేసుకోవాలి. ఆలుగడ్డలు కూడా ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. దీన్ని కూడా ఫ్రిడ్జ్లో పెడితే దానిలో ఉండే ఈ పిండి పదార్థం అనేది దాని పంచ చక్ పిండి పదార్థం చక్కెరలాగా మారిపోతుంది అనమాట. ఆలుగడ్డలు చూసేటప్పుడు కొంచెం గ్రీన్ కలర్ అలా లేకుండా చూసుకొని తెచ్చుకోవాలి. తెచ్చుకొని వీటిని కూడా ఆలుగడ్డలు కూడా మనం రూమ్ టెంపరేచర్లో స్టోర్ చేసుకుంటే అవి పాడవకుండా ఎక్కువ రోజులైతే ఉంటాయి. వీటిని ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం అయితే లేదు, పెట్టకూడదు కూడా. ఆలూని మనం బయటే వీలైనంత వరకు స్టోర్ చేసుకోవడం బెటర్ అనమాట. ఆలుగడ్డల్ని వీలైనంత వరకు తొక్కు తీయకుండా బాయిల్ చేసుకొని కర్రీ చేసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. పైన పొట్టు తీసుకొని ఆలుగడ్డలు ఎప్పుడు మనం కర్రీ చేసుకోకూడదు. చాలామంది ఏంటంటే తొక్కు తీసుకొని ఆలు కర్రీ చేసుకుంటారు. నెక్స్ట్ ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఉండాల్సినవి ఏంటంటే అల్లం వెల్లుల్లి అండి. వెల్లుల్లి కొంతమంది ఏంటంటే మార్కెట్ నుండి ఒలిచి పెట్టుకున్నవి తీసుకుంటారు. అలాంటివి ఒలిచినవి అసలు ఫ్రిడ్జ్లో పెట్టకూడదు అనమాట. ఫ్రిడ్జ్లో పెడితే వాటి మీద మచ్చలు వచ్చేసి బూజు బూజు అవన్నీ వచ్చేసి త్వరగా చెడిపోతాయి. ఇవి ఆరో ఆరోగ్యానికి చాలా డేంజర్ అనమాట. వెల్లుల్లి గడ్డలు కిచెన్లోనే పెట్టుకోవాలి, అంతేగాని వాటిని ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. వెల్లుల్లి అల్లం కూడా అంతేనండి. కొంతమంది ఏంటంటే అల్లంని ఎక్కువ ఎక్కువ స్టోర్ చేసుకొని అల్లం పేస్ట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు. దీన్ని టీలో అలా వేస్తూ ఉంటారనమాట. వీటిని అల్లం వీటిని అల్లం పేస్ట్ చేసుకొని అల్లం పేస్ట్ని కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోకూడదు. మనం ఆలుగడ్డలు ఎప్పుడు బయట తెచ్చుకున్న వలిచినవి అస్సలు తీసుకోకూడదు అనమాట. అవి హెల్త్కి చాలా డేంజర్. అవి తీసుకొని తీసుకొచ్చుకొని మనం ఎప్పుడైతే కర్రీ చేసుకుంటామో వీలైనంత వరకు అప్పుడే ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఇలాంటివి వాడడం చాలా బెటర్ అనమాట. ఇది ఇంకా నెక్స్ట్ ఏంటంటే మనం రెగ్యులర్గా అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునేటప్పుడు ఏంటంటే ప పసుపు వేసుకుంటారండి. అది చెడిపోకుండా, ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెట్టగానే దానిలో ఉండే బ్యాక్టీరియా అంతా ఫామ్ అయ్యేసి అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ విడిగా పెట్టడం కంటే రెండు ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటారు. దానిలో కొంచెం పసుపు వేసుకుంటే పాడవకుండా ఉంటుంది. నెక్స్ట్ అంటే మనం మిగిలిపోయిన అన్నాన్ని ఫ్రిడ్జ్లో అస్సలు పెట్టకూడదండి. మనం మిగిలిన అన్నాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని నెక్స్ట్ డే మనం చద్దన్నం తింటే మంచిదని చెప్పేసి హెల్త్కి చద్దన్నంని తింటూ ఉంటామన్నమాట. ఒకవేళ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా అది ట్వంటీ ఫోర్ అవర్స్ని మించి ఫ్రిడ్జ్లో అయితే పెట్టకూడదండి. అసలు అన్నంని ఫ్రిడ్జ్లోనే పెట్టి తినకూడదు తినకూడదు అసలు. ఫ్రిడ్జ్లో పెట్టకూడని ఫుడ్ ఐటమ్స్ అయితే వీటన్నిటిని మ్యాక్సిమం బయటే స్టోర్ చేసుకోవడం బెటర్. చెడిపోయే అన్నంని అయితే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వండుకొని తినడం చాలా వరకు బెటరు. కొంచెం చాలామంది ఏంటంటే వేడన్నం తినడానికి ఇష్టపడతారు, అది చాలా బెటర్ అండి. వేడన్నం తింటే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. చద్దన్నాన్ని ఫ్రిడ్జ్లో అయితే అసలు పెట్టకూడదు. ఇవేనండి రోజు మన ఫ్రిడ్జ్లో పెట్టకూడని ఆహార పదార్థాలు అయితే ఇవి. వీడియో లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి.